Shri awardee right here sitting, Mister Sri Sri V. Raju. We are looking for an interpretation center to actually bring the craft forward and give it its due diligence. I speak on Bojjannakonda Hill, and it is pathetic the way it is looked after with not a single board. And believe me, entire South India does not have a destination like Bojjannakonda. It really is remarkable. I wish I could come and speak to you, sir, because you said twenty-four seven. I would like to give you as much inputs as possible to have it done. Thank you. Sorry for interrupting you all, but it shouldn't be forgotten.
Thank you. Thank you so much, ma'am. Okay. Now I invite Honorable Speaker of Andhra Pradesh Legislative Assembly, Sri Chintakayala Ayyanna Patrudu Garu, to please address the gathering.
అందరికీ నమస్కారం అండి. నేను ఎక్కువ టైం తీసుకోను, ఈ టైం వేస్ట్ చేయను. కొన్ని సూచనలు, అంటే ఎనభై మూడు నుంచి మేము కూడా పొలిటికల్గా ఉన్నాం కాబట్టి మాకున్న అనుభవాలు చెప్తే అఫీషియల్స్ కూడా చెప్పాలి కొన్ని విషయాలు, అవి కూడా నేను కొన్ని డైరెక్షన్ ఇస్తాను. మన దుర్గేష్ గారు ఆనరబుల్ మినిస్టర్ గారికి, అలాగే సీనియర్ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి గారు, మరి special chief secretary tourism Jain గారు, చాలా సీనియర్ సెక్రటరీ గారు, మొదటి నుంచి అతనితో పనిచేస్తున్నాను. మంచి మంచి సెక్రటరీ వచ్చారు టూరిజంకి నేను అనుకుంటున్నా. ఇప్పుడు అతని యాక్షన్ చూడాలి, రాబోయే రోజుల్లో అతని యాక్షన్ ఏంటో చూడాలి మనం. అలాగే బాలాజీ గారు chairman A P tourism development corporation, అదేవిధంగా managing director tourism development corporation, collector Visakhapatnam, collector Alluri Sitaramaraju district, collector Visakha Anakapalli, అందరికీ కూడా నమస్కారం అండి. చాలా సంతోషం. విశాఖపట్నం మీ అందరికీ తెలిసిన విషయమే, మన ఆంధ్ర రాష్ట్రంలో one of the important city ఇది. మీ అందరికీ తెలిసిన విషయం. మనకు బ్యూటిఫుల్ బీచ్ ఉంది ఇక్కడ, అనేకటువంటి సైట్ సీయింగ్ స్పాట్స్ ఉన్నాయి. పైన అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ టోటల్ డిస్ట్రిక్ట్ అంతా కూడా ట్రైబల్ డిస్ట్రిక్ట్.
బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయి అక్కడ. ఇన్ని ఉండి కూడా టూరిజంని అనుకున్న స్థాయికి మనం డెవలప్ చేయలేకపోయాం. దానికి రీజన్ ఏంటి అని ఆలోచిస్తే ఎక్కడో ఒక ఫాల్ట్ ఉంది. ఆ ఫాల్ట్ని మనం సరిదిద్దుకోవాలి. ఏదో ఉపన్యాసాలు ఇస్తాం, అది చేస్తామని కాదు, ఎక్కడ ఫాల్ట్ జరుగుతుంది. సపోజ్ నేను కూడా ఎక్కువగా కంట్రీస్ తిరుగుతూ ఉంటాను, ఇతర రాష్ట్రాలు తిరుగుతూ ఉంటాం. ఇది సరదాగా వెళ్తుంటాం కదా టూరిజంకి, మంత్రి అయితే వెళ్ళకూడదా, వెళ్తుంటాం, చూస్తూ ఉంటాం. గోవా పక్కన గోవా ఉంది, పక్కన అక్కడ కర్ణాటక ఉంది, తమిళనాడు ఉంది, ఇవన్నీ చూస్తూ ఉంటాం, బీచెస్ కానీ అన్నీ కూడా. మరి వాళ్ళతో మన విశాఖపట్నానికి ఈ పెద్ద తేడా ఏం కనపడలేదు నాకు. విశాఖపట్నమే బెటర్ అనిపించింది నాకు. నీట్నెస్లో కానీ, ప్రజల తాలూకు మనోభావాలు కానీ, ప్రజల తాలూకు సహకారం కానీ చూస్తే Visakhapatnam is the best city నా దృష్టిలో. నేను లోకల్ మ్యాన్గా మాట్లాడలే, జనరల్గా చెప్తాను ఇలా. కానీ ఎందుకు డెవలప్ చేయలేకపోతున్నాం అని ఆలోచిస్తే దీనికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఏంటంటే అవి మనకి లంబసింగ్ అని చెప్పి ఇప్పుడు నర్సీపట్నం దగ్గర అనకాపల్లి పక్క డిస్ట్రిక్ట్ పక్కనే, కానీ అది అరకు కాన్స్టిట్యున్సీ డిస్ట్రిక్ట్లో ఉంటుంది. అది Narsipatnam nearest fourteen kilometres. ఈ మధ్యన లంబసింగ్ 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 అని చెప్పి ఎక్కడి నుంచో హైదరాబాద్ నుంచి అక్కడ ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. కానీ అక్కడ అట్లీస్ట్ అకామిడేషన్ కూడా లేదు. Five years back Chandrababu Naidu five years back ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక గెస్ట్ హౌస్ కట్టాం, బ్రహ్మాండ గెస్ట్ హౌస్. అప్పుడు నేను మంత్రిగా ఉన్నా, పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు చంద్రబాబు గారిని ఒప్పించి గెస్ట్ హౌస్ కట్టాం. సిక్స్ ఇయర్స్ అయింది, గెస్ట్ హౌస్ పూర్తి అవ్వలే. మరి వచ్చిన టూరిస్టులు ఎక్కడ ఉంటారు అక్కడ? అట్లీస్ట్ బాత్రూమ్స్ కూడా లేవు అక్కడ, టాయిలెట్స్ లేవు, రెస్టారెంట్స్ లేవు. ఎట్లా ఎట్లా టూరిజం డెవలప్ అవుతుంది? అంచేత మంత్రి గారు కూడా ఉన్నారు, సీనియర్ సెక్రటరీ గారు ఉన్నారు, కలెక్టర్స్ ఉన్నారు. కాబట్టి నేను కోరేదంటే అటువంటి ప్లేస్ వీళ్ళు చూస్తున్నారు. ఈ సీజన్లో రోజుకి కూడా మా నర్సీపట్నం పక్కనే కాబట్టి, నా నా విలేజ్ పక్కనే కాబట్టి నాకు చూస్తున్నా వేలాది మంది వస్తున్నారు టూరిస్టులు, కానీ అకామిడేషన్ లేదు. నర్సీపట్నంలో నైట్ హాల్ట్ ఉండి మార్నింగ్ లేచి లంబసింగి వెళ్ళి వచ్చే పరిస్థితి ఉంది. అంచేత I'm requesting the collectors కానీ లేకపోతే మినిస్టర్ గారిని కూడా ఏంటంటే అటువంటి దగ్గర మీరు అకామిడేషన్, మంచి భోజనం, అక్కడ ఉండడానికి కొంచెం ప్లేస్ కూడా ఏర్పాటు చే చేయగలిగితే బ్రహ్మాండంగా టూరిజం డెవలప్. పక్కనే అల్లూరి సీతారామరాజు పార్క్ ఉంది, within twenty kilometre distance. Alluri Sitaramaraju గారు మీ అందరికీ తెలిసిందే కదా, ఫ్రీడమ్ ఫైటర్. అటువంటి వ్యక్తి మరణిస్తే అక్కడ సమాధి చేశారు అప్పుడు ఆ రోజుల్లో. దాన్ని నేను మేము పాత గవర్నమెంట్లో ఆ పార్క్ని కొంతవరకు డెవలప్ చేసాం, పూర్తి స్థాయిలో చేయలేకపోయాం. తర్వాత గవర్నమెంట్ మారింది, పూర్తిగా స్మాష్ చేశారు. ఇప్పుడు ఆ పార్క్ని మన కలెక్టర్ గారు కూడా చూశారు, మా కలెక్టర్ గారు కూడా చూశారు, ఆమె కూడా డెవలప్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. అది లంబసింగి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా అల్లూరి సీతారామరాజు స్మారక చిహ్నం దగ్గరికి వెళ్తారు, డెఫినెట్లీ they go there. Madam గారు చెప్పారు, అనకాపల్లి దగ్గర బొజ్జన్న కొండ పురాతనమైనటువంటి స్ట్రక్చర్స్ ఉన్నాయి ఇక్కడ. అదే అది అక్కడ డెవలప్ చేయగలిగితే అదంతా ఒక ప్లేస్. బొజ్జన్న కొండ, అల్లూరి సీతారామరాజు పార్క్, లంబసింగి ఒక టూరిజం ప్లేస్ అవుతుంది. అలాగే అరకు వ్యాలీ బ్రహ్మాండమైనటువంటి ప్లేస్ అది. గతంలో అనేకమైన కార్యక్రమాలు పెట్టాం, కైట్ ఫెస్టివల్ పెట్టాం, టూరిజం ఫెస్టివల్స్ పెడుతున్నాం. తర్వాత రాను రాను అవన్నీ కూడా తగ్గిపోయాయి ఈవేళ. అవన్నీ ఉంటే నేను మధ్యన ఒకసారి ఊటీ వెళ్ళా. ఊటీలో చిన్న ట్రైన్ అండి, చిన్నపిల్లలు ఆడుకున్న ట్రైన్ అంత ట్రైను. ఆ ట్రైన్ క్రేజీ అక్కడ, అంత క్రేజీ ఎక్కుతారు, ఇల్లు అంతా ట్రైన్ ఎక్కుతుంటారు. ఇక్కడ మన విశాఖపట్నం నుంచి అరకు వ్యాలీ వరకు ట్రైన్ వెళ్ళారు ఎవరన్నా మీరు? Beautiful place, beautiful locations. ఆ కొండల మధ్య నుంచి ట్రైన్ వెళ్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందండి. అటువంటి ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ. ఎందుకు ఎంకరేజ్ చేయలేకపోతున్నాం, ఎందుకు డెవలప్ చేయలేకపోతున్నాం అన్నది ఒకసారి మనందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. సార్, సెక్రటరీ గారు, మంత్రి గారు, ఒక విషయం మీకు చెప్పాలి. లంబసింగి నుంచి భద్రాచలం ఫేమస్ టెంపుల్, భద్రాచలం టెంపుల్ దగ్గరే ఇక్కడ. సీలేరు మీద నుంచి, చింతపల్లి నుంచి సీలేరు మీద నుంచి ఘాట్లో బ్రహ్మాండ ఒక ఫారెస్ట్, రిజర్వ్ ఫారెస్ట్ మధ్యలో బ్యూటిఫుల్గా వెళ్తే ట్రావెల్ చేయవచ్చు. అక్కడి నుంచి వెళ్తే భద్రాచలం శ్రీరాములు వారి టెంపుల్ ఉంది అక్కడ. ఇవన్నీ కూడా మనం ప్లాన్గా వెళ్తే బ్రహ్మాండం డెవలప్ చేయొచ్చు. అరకులో coffee, Araku coffee beautiful area, అందమైన ఏరియా లంబసింగి ఏరియా కూడా. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని చేయవలసిన అవసరం ఉంది. అదే మధ్యగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఆ రోజుల్లో సెంట్రల్ గవర్నమెంట్ ఆర్అండ్బి మంత్రి గారు, ఆర్అండ్బి మంత్రి గారు నితిన్ గడ్కరీ గారు, నితిన్ గడ్కరీ గారు టైంలో, అప్పుడు నేను ఆర్ఎంబి మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక ప్రపోజల్ పెట్టాం. రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి విజయనగరం కలెక్టర్ ఆఫీస్ వరకు four hundred kilometres road sanction అయింది. Four lane road. మీరు ఎప్పుడైనా చూసారండి? ఇది చూడాలి. రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి విజయనగరం కలెక్టర్ ఆఫీస్ వరకు ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఒకటే స్టెప్ రోడ్, బ్యూటిఫుల్ రోడ్ అయిపోతుంది. ఎయిటీ పర్సెంట్ రోడ్ అయింది ఆల్రెడీ, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉంది. ఆ రోడ్లో.